అదేవిధంగా పాస్టర్ ఎస్ శ్రీనివాస్ గారు, వారు ఎల్లమంచిల నుంచి వచ్చారు. వారి యొక్క సందేహాన్ని అడుగుతారు.
మరి ముఖ్యంగా ఈ యథార్థవాది ప్రోగ్రాంకు చేసినటువంటి దైవజనులు ఓఫిరయ్య గారికి, అలాగే CEO అయినటువంటి మార్క్ బాబు గారికి వందనాలు. అంతేకాకుండా ఈ ప్రోగ్రాంకు చేసినటువంటి మిగతా తదితర సేవకులకు కూడా ప్రభునామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, నా దగ్గర ఒక 3 ప్రశ్నలు ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి ఒక ప్రశ్న అడుగుతానండి, ఒకటి అడుగుతాను. అలాగే తప్పకుండా. అయ్యగారు, సామాజికంగా దేవుణ్ణి నమ్మేవారు నమ్మని వారు ఉండేటటువంటి ఈ యొక్క ప్రక్రియలో ఒక వర్గం ఏమంటుందంటే, దేవుడంటే చావు పుట్టుకలు లేనివాడు, ఆయన ఆత్మస్వరూపి కనుక ఏ మతాల వారికైనా సరే ఏ గ్రంథాలైనా ఉండనివ్వండి, ఆ గ్రంథాలు ఏమైనా చెప్పనివ్వండి, దేవుడు అన్నవాడు ఏంటంటే చావు పుట్టుకలు లేనివాడు కనుక మనుషులుగా ఈ భూమి మీద పుట్టినటువంటి ఏ వ్యక్తికి కూడా దేవుడు అని మనము పేరు పెట్టి పిలవడానికి కానీ పూజించడానికి కానీ వాళ్ళు అర్హులు కారు. మాకు దేవుడు అంటే భక్తి ఉంది, కానీ దేవుడు అన్నవాడికి పుట్టుక చావు ఉండదు కనుక ఏ గ్రంథాలు ఏ మాటలు చెప్పినా కూడా ఏమి రాసుకున్నా కూడా దేవుడు అనబడిన వాడికి చావు పుట్టుకలు ఉండవు కనుక మనిషిగా పుట్టి దేవునిగా ప్రజలు చెప్పుకుంటున్నటువంటి వారిలో ఏ ఒక్కరు కూడా దేవుడు అవ్వడానికి అవకాశం లేదని వారు చెబుతూ, అసలు దేవుడు నరుడుగా ఎందుకు పుట్టాలి అనేటటువంటి ఆలోచన రేకెత్తిస్తున్నారండి. దీనికి జవాబు మీ నోట వెంట వింటే అందరికీ క్షేమాభివృద్ధి అని నేను భావిస్తున్నాను అయ్యగారు. ఇది నా ప్రశ్న.
చాలా సంతోషం సాల్మన్ గారు, మంచి ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్న అసలు దేవుడు అనేవాడు అవతారం ఎందుకు ఎత్తాలి, అతనికి చావు పుట్టుకలు ఉండవు కదా అని ఒక మంచి హిందువు అడగడు. ఎందుకంటే మరి దేవుడు అనేవాడికి చావు పుట్టుకలు ఉండవు అని అంటే శ్రీరాముల వారి జన్మదినం ఉంది, ఆయన మరణ దినం ఉంది, శ్రీకృష్ణుల వారి జన్మదినం ఉంది, ఆయన మరణ దినం ఉంది. Mahabharatham లో అర్జునుడు శ్రీకృష్ణునికి అంత్యక్రియలు చేసినట్టుగా, దహన సంస్కారం చేసినట్టుగా Mahabharatham లో ఉంది. కాబట్టి శ్రీరాముడు ఎలాగ తనువు చాలించాడు అనే సంగతి ఉంది.
కాబట్టి ఒక విషయం ఎరిగినటువంటి హిందువు అయితే ఈ మాట అడగడు. పైపెచ్చు హిందూ సోదరులు, హిందూ సమాజం అంతా ప్రామాణికంగా అత్యంత పవిత్రంగా ఎంచుకొని vedas లలో పుట్టుక లేనివాడు అనేక రీతులుగా పుట్టుచున్నాడు అని స్పష్టంగా రాయబడింది. నా హైందవ క్రైస్తవం పుస్తకంలో నేను దీన్ని ప్రస్తావించాను. కనుక అది హిందూ అడిగే ప్రశ్న అయితే కాదు. ఈ మీరు చెప్పిన లాజిక్ ముస్లిం సమాజం అడుగుతుంది. ముస్లిం సమాజం అవతారవాదాన్ని అంగీకరించదు. అసలు దేవుడు అనేవాడు మనిషి ఎందుకు అవుతాడు? ఆయనకు అది డిసడ్వాంటేజ్ కదా. ఇప్పుడు దేవుడు మనిషిగా పుట్టడం అంటే దేవుడుగా ఉన్నటువంటి అద్భుత లక్షణాలు మూడింటిని పోగొట్టుకోవడమే అవతారం. దేవుడు అంటే మూడు లక్షణాలు ఉండాలి. సర్వవ్యాపకత్వము, రెండవది సర్వజ్ఞత, తర్వాత సర్వశక్తిమత్వము. ఇంగ్లీష్లో ఆమిని ప్రెజెన్స్, సర్వవ్యాపకత్వం. సర్వజ్ఞత అంటే ఆమినీషియన్స్, ఆమినిపోటెన్స్ అంటే సర్వశక్తిమత్వం, అంటే అన్నీ చేయగలిగిన వాడు, అన్నీ ఎరిగినవాడు, అన్ని స్థలాలలో ఏకకాలంలో ఉన్నవాడు. ఇది దేవుని లక్షణాలు. ఎప్పుడైతే అవతరించాడంటే అంతటా ఉన్నవాడు ఒక్క స్థలానికి పరిమితయ్యాడు. అంతటా ఉన్నవాడు ఇక మీదట నేను అంతటా ఉండను, ఒకోళ్ళలోనే ఉంటాను అని పరిమితి విధించుకున్నాడు. He has lost his omnipresence. ఎప్పుడైతే సర్వవ్యాపకత్వాన్ని పోగొట్టుకొని ఒక ఊళ్ళోకి వచ్చాడో సర్వజ్ఞత పోతుంది. సర్వజ్ఞత సర్వవ్యాపకత్వం పోయినప్పుడు సర్వశక్తిమత్వం కూడా పోతుంది. అన్నీ చేయలేడు, అన్నిటినీ ఎరిగి ఉండలేడు, అన్ని స్థలాల్లో ఉండలేడు. దేవుడు ఇంతగా తనకు తాను ఎందుకు డిసడ్వాంటేజ్ కలిగించుకుంటాడు? అవతరించకుండానే ఉంటే ఆ మహిమలోకంలో సింహాసనాసీనుడుగా అగోచరమైన మహిమ అంతస్తులో హోదాలో ఆయన ఉంటే ఏ పని చేయాలైనా చేయగలడు కదా. ఒక చెడ్డవాణ్ణి చంపాలనుకోండి, అక్కడి నుంచే చంపగలడు కదా. ఇది ఇస్లామిక్ వాదన. నిజంగానే ఒక దేశంలో ఒక దుర్మార్గుడు, ప్రజాకంటకుడు, ఒక రాక్షసుడు, ఒక అసురుడు ఎవడైనా ఉంటే అక్కడి నుంచే కోపంగా వాడిని చూసి వీడు నశించునుగాక అని దేవుడు అంటే భగ్గుమని వాడు అగ్ని పుట్టి అక్కడికక్కడే బూడిదైపోతాడంతే.
అంత చిన్న పని కోసం ఆఫ్టర్ ఆల్ దేవుడి ముందు మనిషి ఎంత, ఒక రాక్షసుడు ఎంత. ఇప్పుడు ఒక చీమను చంపాలనుకోండి, నేనే ఇక్కడికి వచ్చింది టేబుల్ మీద చేయి అలా పెట్టేసి అప్పచ్చి అయిపోతుంది. అంతేగాని నేను కష్టపడి చీమనై పుట్టి దాంతో కుస్తీ పట్టి చంపాలా? అది ఎంత తెలివి తక్కువ పని. మనిషిగా ఉంటే నా ముందుకు చీమ వచ్చింది, నాకు న్యూసెన్స్గా ఉంది, దోమే వచ్చింది, గుయ్యం గుయ్యం తిరుగుతూ ఉంది, ఒక్కసారి చప్పట్లు కొడితే అయిపోతుంది. నేను దోమనై పుట్టి దాంతో డిషుమ్ డిషుమ్ అని యుద్ధం చేసి చంపాలి, అదంతా స్టూపిడిటీ కదా. ఇది ఇస్లామిక్ ఆర్గ్యుమెంట్. అది చాలా తెలివైన వివేకపూర్వకమైనటువంటి వాదన. అసలు దేవుడు అనేవాడికి పుట్టుకేంటి, చావేంటి, అసలు ఎందుకు పుట్టాలి అని అంటే దానికి సమాధానం బైబిల్ మాత్రమే ఇస్తుంది. బైబిల్ కూడా చెప్తుంది, అసలు vedas లేకముందు, ఖురాన్ లేకముందు, ఏ గ్రంథం లేకముందు బైబిల్లోని మొట్టమొదటి గ్రంథం రాయబడింది. అక్కడే దేవుడు అబ్రహాముకు ఆదికాండంలోనే దర్శనమిచ్చి నేను సర్వశక్తిగల దేవుడనన్నాడు. 17:1లో నేను సర్వ శరీరులకు దేవుడనని చెప్పాడు. నాకు అసాధ్యమనేది ఏదన్నా కలదా అన్నాడు. గనుక దేవుడు సర్వాంతర్యామి, భూమి ఆకాశములందంతా నిండి ఉన్నవాడను నేను, నాకు అసాధ్యమైనది లేదు అని బైబిల్లోనే దేవుడు చెప్పిన తర్వాత మరి మనిషి ఎందుకు పుట్టాలి? ఈ చచ్చిపోవడం ఏంటి, దెబ్బలు తినడం ఏంటి? ఎందుకు అంటే ఇస్లాము కానీ, హైందవం కానీ, బౌద్ధం కానీ, ఏ ఇతర ధర్మము కానీ ఎరుగని ఒక వాస్తవం ఉన్నది, ఒక వాస్తవిక సమస్య ఉన్నది. వీళ్ళెవ్వరికి తెలీదు. ఆ వాస్తవిక సమస్య ఏంటంటే మనిషిని నరకంలో పడకుండా రక్షించడానికి ఒక విమోచన క్రయధనము చెల్లించాలి. అలా విమోచన ధనాన్ని చెల్లించడానికి ర్యాన్సమ్ అంటారు దీన్ని. ఆ విమోచన ధనాన్ని చెల్లించడానికి అర్హుడు కానీ సమర్థుడు కానీ ఎవడు లేడు. ఈ విషయాన్ని 49వ కీర్తనలో బైబిల్ చెబుతుంది. 49వ కీర్తన నేను చదువుతాను వినండి. సర్వజనులారా, మొదటి నుండి చూడండి, 49వ కీర్తన. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. ఏమండి, నా నోరు విజ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకము కలిగినదై ఉండును, పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును. గూఢార్థము గల దానికి నేను చెవియొగ్గెదను. సితారా తీసుకొని నా మరుగుమాట బయలుపరిచింది. ఏంటయ్యా మరుగుమాట అంటే, 7వ వచనం, ఎవ్వడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చెయ్యగలవాడెవ్వడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే. ఈ కాన్సెప్ట్ అనేది ఏ మతానికి తెలీదు. సృష్టికర్త రాసిన గ్రంథము గనక అసలు సమస్య ఒక బైబిలే చెబుతుంది. మనిషి గొప్ప ప్రమాదంలో పడ్డాడు. యుగ యుగములు అగ్నిగుండంలో పడి ఇక మళ్ళీ బయటకు వచ్చే అవకాశం లేకుండా, మళ్ళీ చావు రాదు, నిద్ర రాదు, ఆకలేస్తుంది, ఆహారం ఉండదు, దాహం వేస్తుంది, మంచినీళ్ళు దొరకవు, నిద్ర ఉండదు, ఎడతెగని చిత్రహింసలతో అంతములేని కాలం దుర్భరమైన వేదనతో మనిషి బ్రతకాలి. అది నరకం. అందులోకి వెళ్ళడానికి కారణం మానవుని స్వభావ పాపం, జన్మ పాపం. క్రియా పాపం అనేది సెకండరీ ప్రాబ్లం. స్వభావం వచ్చింది కనుక అవకాశాన్ని బట్టి అవసరాన్ని బట్టి కొన్ని చెడ్డ పనులు చేస్తారు. అవకాశం ఉన్నా అవసరం లేకపోతే చెడ్డ పనులు చేయరు. అవసరం ఉన్నా అవకాశం లేకపోతే చేయరు. తప్పులు చేస్తున్నారా లేదా అనేది క్వశ్చన్ కాదు. పుట్టుకతో వచ్చిన చెడు స్వభావం అనేది మెయిన్ ప్రాబ్లం. దాన్ని బట్టి అగ్నిగుండంలో పడుతున్నారు. అక్కడి నుండి మనుషులను రక్షించడానికి కొంత ఫీజు చెల్లించాలి. దాన్ని విమోచన క్రయధనము అన్నాడు. ఇది మరుగుమాట, గూఢార్థమైన మాట, ఏ మతానికి తెలియని మాట. ఇది అసలైన సమస్యని ఈ భూమి మీద కన్ను మూసి అవతలికి వెళ్ళగానే ప్రతి ఒక్కడు గ్రహిస్తాడు, ప్రతి ఒక్కడు గ్రహిస్తాడు. అసలు ప్రాబ్లము ఇది.
ఆదాము కుటుంబంలో పుట్టినందుకు మనందరికీ ఉన్న అతి గొప్ప అవసరత ఏంటంటే మన పక్షంగా విమోచన క్రయధనం, రాన్సమ్ ఎవరైనా చెల్లించాలి. అలా చెల్లించగలవాడెవడు లేడని ఇక్కడ కోరహు కుమారులు ప్రవచిస్తున్నారు. కానీ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే 15వ వచనం, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. ఇక్కడ 9లో వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నడూ ఆ రుణము తీరదు, అట్లుండవలసింది అని చెప్పి ఎవడూ తీర్చలేని రుణమును దేవుడు తీరుస్తాడు. ఆ రుణమును తీర్చి నా ప్రాణాన్ని పాతాళ బలములో నుండి విడిపిస్తాడు. ఆ విడిపించడం అనేది ఒక్కటే ఆయన సర్వాంతర్యామిగా ఉంటే చెయ్యలేడు. ఆయన సర్వాంతర్యామిగా ఉంటే ఈ విమోచన క్రయధనాన్ని ఆయన చెల్లించలేడు. అందుకే యేసు ప్రభు యొక్క జన్మముకు, ఆయన అవతారానికి ముఖ్య కారణం ఏంటో ఆయన చెప్పాడు. రోగులను స్వస్థపరచడానికి, మనకు బాగా డబ్బులు ఇవ్వడానికి రాలేదు ఆయన. ఎందుకు వచ్చాడో ఆయనే చెప్పాడు. మార్కు సువార్త 10:45, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెననెను. దేవుడు సర్వాంతర్యామిగా ఉంటే విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఎలాగిస్తాడు? ఇది ఎసెన్షియల్ అన్నమాట. తప్పదు, దేవుడి పని చెయ్యాలి, లేకపోతే మనుష్య జాతి మొత్తం నరకానికి వెళ్ళాలి. ఈ మతాలన్నీ కలిసి కట్టకట్టుకొని వచ్చిన అన్ని మతాలు కలిసి ఒక్కడిని కూడా నరకము నుండి తప్పించజాలవు. లెక్కలెక్కే. ఈ విశ్వాధిపతి చాలా ఖచ్చితమైనటువంటి శాసన నిర్మాణకుడు, నిర్వాహకుడు. పాప పరిహారము జరగాలంటే పాపం చేసినోడైనా శిక్ష అనుభవించాలి, లేకపోతే వాడి పక్షంగా ఒక పరిశుద్ధుడైనా శిక్ష అనుభవించాలి. మనకు ప్రతిగా ఒక మహాపురుషుడు వచ్చి యజ్ఞమవుతాడని యేసు పుట్టడానికి ముందు 750 సంవత్సరాలకు పూర్వం యెషయా అనే ప్రవక్త దీర్ఘదర్శి ప్రవచించారు. అది కూడా మనం చూద్దాం. యెషయా 53వ అధ్యాయము 10వ వచనం, అతని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు తన్ను తాను అపరాధ పరిహారార్థ బలి చెయ్యగా. ఇది యేసు పుట్టక ముందు 750 ఏళ్లకు ముందు రాసిన గ్రంథం, చెప్పబడిన ప్రవచనం. గనక దేవుడు దేవుడుగానే ఉంటే దేవునికి ఏం పుట్టుక చావు ఉండదు. పరలోకంలో ఉన్నటువంటి దేవునికి నిజంగానే చావు లేదు, పుట్టుక లేదు. కానీ చావు పుట్టుకలు కలిగినటువంటి ఒక రక్తమాంసయుత దేహాన్ని దేవుడు, ఆయనలోని ఒక అంశ, దేవుడు మొత్తం వచ్చేయలేదు. దేవుడు అక్కడ ఇంకా ఉన్నాడు. ఆయనలోని ఒక అంశ బయటకు వచ్చి ఈ రక్తమాంసయుత దేహాన్ని ధరించుకున్నాడు. గనుకని ఈ రక్తమాంసయుత దేహధారి అయినటువంటి దైవకుమారుడు ప్రార్థన చేశాడు. అక్కడ మిగిలిపోయినటువంటి విశాలమైన అనంతుడైన దైవానికి ఈయన ప్రార్థన చేసి నా తండ్రి అని పిలిచాడు. ఆయనలోని ఒక అంశం మాత్రమే ఇక్కడికి వచ్చి మనిషి అయినాడు గనక అక్కడ నుండి ఆయన పిలుస్తున్నాడు, ఇదిగో నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను. భూమి మీదికి రాకుండా ఇంకా పరలోక సింహాసనం మీద దేవుడు చాలా ఉన్నాడు. ఆయనలోను కొంత భాగమే వచ్చింది. వచ్చి నరావతారం ఎత్తి తనకుండినటువంటి సర్వవ్యాపకత్వాన్ని, సర్వజ్ఞతను, సర్వశక్తిమత్వాన్ని పోగొట్టుకొని మనుషులలో ఒక మనిషిగా, ఆకారమందు మనుషుడుగా కనబడి మనుషుల పోలికగా పుట్టి ఆయన మనందరి పాప క్షమాపణ కొరకు ఒక పెనాల్టీ, జరిమానా ఆయన చెల్లించినాడు. ఇది లేఖనాల్లో చెప్పబడిన విమోచన క్రయధనము. కీర్తనల గ్రంథం రాయబడింది BC 1000 సంవత్సరాల క్రితం. క్రీస్తు పూర్వం 1000 ఏళ్ల క్రితము ప్రాణ విమోచన క్రయధనము చెల్లించేవాడెవడు లేడే అని ప్రవక్త బాధ వ్యక్తం చేస్తే, ఒక 250 ఏళ్ల తర్వాత యెషయా అనే ప్రవక్త ఒకడు వస్తాడు, ఒక ఆయన వస్తాడు, విరాట్ పురుషుడు. ఆయన తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా అర్పించుకుంటాడు. ఇదిగో ఈ ప్రవచనం నెరవేర్చడానికి నేను పుట్టానని మార్కు సువార్త 10:45లో యేసు ప్రభు చెప్పాడు. గనుక ఇది తప్ప ఇంకా వేరే కారణమే లేదు. దేవుడు మనిషి అయి పుట్టడానికి, వేరే కారణం లేదు. రాక్షసులను చంపడానిక, అది దేవుడు మనిషి కావలసిన కారణమే కాదు. రాక్షసులను చంపడం అనే పాయింట్ వస్తే ఇస్లామిక్ ఆర్గ్యుమెంటే కరెక్ట్. అక్కడి నుంచే చంపగలవు కదయ్యా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? చీమను చంపడానికి ఇలా కొట్టి చంపాలి కానీ నేను చీమను కావడం ఎందుకు? కనుక అది చాలా వైజ్ ఆర్గ్యుమెంట్. చీమను చంపాలి అంటే నేను చీమను కానక్కర్లా, కానీ ఆ చీమ చేసిన తప్పులకు నేను జరిమానా చెల్లించాలంటే మాత్రం నేను చీమను కావాలి. అలా దేవుడు మనిషి అయి పుట్టాడు. దేవునిలోని ఒక అంశం వచ్చాడు, ఆయన మరణించాడు, మళ్ళీ లేచాడు, మళ్ళీ తన మహిమలోకి వెళ్ళిపోయాడు. మహిమగల రారాజుగా ఆయన రాబోతున్నాడు. ఈ రాజా కాలేజ్, రాజా గ్రౌండ్స్ ఇది రాజా గ్రౌండ్స్లో రారాజు యేసు గారు మళ్ళీ వస్తున్నాడని మేము ప్రకటిస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అది సమాధానం.
Thank you అయ్యగారు.